నెల్లూరు జిల్లా విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ప్రాంగణంలో శ్రీ పొట్టి శ్రీరాములు భవన్ నందు మహత్మాగాంధీ 152వ జయంతి, లాల్ బహుదూర్ శాస్త్రి 117వ జయంతి సందర్భంగా మహత్మాగాంధీ, లాల్ బహుదూర్ శాస్త్రి చిత్రపటాలకి రెక్టర్ ఆచార్య ఎం చంద్రయ్య గారు మరియు రిజిస్ట్రార్ డాక్టర్ ఎల్ విజయకృష్ణారెడ్డి గారు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా రెక్టర్ ఆచార్య ఎం చంద్రయ్య గారు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ గారు ప్రపంచానికి సత్యాగ్రహం, అహింస అనే పదునైన ఆయుధాలను పరిచయం చేసిన మహానుభావుడు గాంధీజీ అని అన్నారు. ఆ అస్త్రాలను పరిచయం చేయడమే కాదు, వాటిని ఉపయోగించడానికి కూడా ఎంతో ధైర్యం కావాలని నిరూపించారు. చేత కర్ర పెట్టి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్ళతో పలకించినా, మగ్గం చేతబట్టి నూలు వడికినా, చీపురు అందుకుని మురికి వాడలు శుభ్రం చేసిన అదే ఒడుపు, అదే శ్రద్ధ ఒక్కడుగా మొదలై కోట్లాది మందిని తాటిపైకి తీసుకొచ్చి తెల్ల దొరలకు పడమర దారి చూపించారన్నారు. అదేవిధంగా రిజిస్ట్రార్ డాక్టర్ ఎల్ విజయకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ పలికిన వాక్యం తన జీవితమే తన సందేశంతో ఎంతో అర్థం ఉంది. మహాత్మా గాంధీ గారు ఎంతో ధనిక కుటుంబంలో జన్మించినా దేశం కోసం సాధారణ జీవితం సాగిస్తూ దేశం కోసం నలుమూలలా పర్యటించి దేశభక్తిని ప్రజల్లో నింపారు. మహాత్మా గాంధీ 20వ శతాబ్దంలో మానవాళిని అత్యధిక ప్రభావితం చేసిన నాయకుల్లో ముందు వరుసలో నిలుస్తారని తెలియజేశారు. మహాత్మా గాంధీ భారత స్వాతంత్ర పోరాటాన్ని, గాంధీజీ జీవితాన్ని విడదీసి చూడలేమని అన్నారు. 250 ఏళ్లకు పైగా బ్రిటిష్ పాలనలో మగ్గిన భారతావని స్వేచ్ఛ వాయువులు పీల్చడానికి మహాత్ముడు చూపిన పోరాట పందానే కారణమని అన్నారు. ప్రతి విద్యార్థి తన సూక్తులను పాటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఆచార్య సుజాయస్ నాయర్, CDC dean Acharya Vijayananda Babu, Gandhian studies centre coordinator doctor Neelamanikanta, doctor Subbareddy, doctor Sainath, NSS సిబ్బంది స్వాతి, ఉస్మాన్ మరియు అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.